నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను.
రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది.
నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది.
యెహోవా నాకు మహోపకారములు చేయి.
యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు.
నేను ఆయనను కీర్తించెదను.
నేను ఆయనను కీర్తించెదను. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. చిన్న ప్రార్థన. మహాగణుడు అయిన యేసయ్య, మహోన్నతుడా, చదివిన వాక్య భాగాన్ని దీవించి కొద్ది నిమిషాలు మీరు మాతో మాట్లాడండి. ఈ కూడికని ఏర్పాటు చేస్తున్నా నీ దాసుని కుటుంబముతోనూ కూడవచ్చిన నీ బిడ్డలతోనూ మీరు మాట్లాడండి. దూరాన సమీపాన ఉండి ఎందరు నీ మాటలు వింటున్నారు, అట్టి వారితో కూడా మీరు మాట్లాడండి. నిలబడిన నీ సేవకుడు బలహీనుడు గనుక మీ ఆత్మతో నింపి బలపరిచి వాడుకొనుమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రాత్రికాల సమయంలో ఈ రీతిగా మనము దేవుని సముఖంలో చేరి ఉన్నామంటే అది దేవుని యొక్క మహాకృప అని నేను భావిస్తూ ఉన్నాను. వాస్తవానికి హాలిడేస్లో మరి అన్నవాళ్ళు దొనకొండ రావటం, అక్కడ నుండి మరలా చీరాల రావటం, వారు వెళ్ళే ముందుగా దేవుడు చేస్తున్న మేలు మరవకుండా ఆయన సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వెళ్ళటము చక్కని భాగ్యమని వారు ఎంచుకొని ఈ రాత్రి ప్రత్యేకమైన కూడికని ఏర్పాటు చేసుకునడానికి దేవాది దేవుడు తన కృపను అనుగ్రహించారు. అయితే మంచిది, మనం చదువుకున్న వాక్య భాగము ఈ 13వ సంకీర్తన 5వ వాక్యములు అంటున్నాడు, నేనైతే నీ కృప యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. ఏం చేసి ఉన్నాడంటే యెహోవా మహోపకారములు. దేవుడు ఎవరి ఎడల మహోపకారములు చేస్తాడు? దేవుని యందు నమ్మిక ఉంచిన వారి యందు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారి యందు, దేవుని కృప కొరకు కనిపెట్టుకొను వారి యందు యెహోవా మహోపకారములు చేసి ఉన్నారు. కనుక నేను ఆయనను కీర్తిస్తాను అని భక్తుడు అంటున్నాడండి.
ఈ రాత్రికాల సమయంలో కూడా దేవుడు గడిచిన దినాల్లో ఎదురైనటువంటి ఆ భయంకరమైన బలహీనతలన్నింటిలో కూడా ప్రభు జ్ఞాపకం చేసుకొని బిడ్డలను దేవుని యందు నమ్మిక ఉంచిన కారణాన్ని బట్టి దేవుడు వారు ఊహించిన దానికంటే కూడా ఎన్నో మహోపకారములు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకని 142వ కీర్తనలో కూడా అంటాడు, 7వ వాక్యాన్ని చదువుకుంటే,
నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించునట్లు
నేను నీ నామమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను,
చెరసాలలో నుండి నా ప్రాణమును తప్పించుము.
చెరలో నుండి నువ్వు నా ప్రాణమును తప్పించుము,
అప్పుడు నీవు నాకు మహోపకారములు చేసి
అప్పుడు నీవు నాకు మహోపకారములు చేసి ఉన్నావు.
ఉండుట చూచి నీతిమంతులు నన్ను బట్టి అతిశయపడు.
చూసి నీతిమంతులు నన్ను బట్టి అతిశయపడుదురు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటున్నాడండి?
నేను నీ నామమును బట్టి
నేను నీ నామమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను,
చెరసాలలో
సరసాల్లో నుండి నా ప్రాణమును తప్పింపుము.
తప్పించుము. అప్పుడు నీవు నాకు మహోపకారం
ఎక్కడ నుండి అంట? సరసాలంటే ఒక శ్రమలు, ఒక భయంకరమైన పరిస్థితుల నుండి భక్తుడైన దావీదును దేవుడు తన ప్రాణమును తప్పించిన కారణాన్ని బట్టి, యెహోవా నీవు నాకు మహోపకారములు చేసి ఉన్నావు, నీతిమంతులు నన్ను బట్టి ఈ రోజున అతిశయించగలుగుతున్నారు. నిజమే, సహోదరులను దేవుడు ప్రేమించి ఆయన నామమును బట్టి బిడ్డలను జ్ఞాపకం చేస్తున్నారు. శ్రమ నుండి వారి ప్రాణమును విడిపించారు. దేవుడు మహోపకారములు చేశాడు. కనుక నీతిమంతులు వారిని బట్టి ఏం చేస్తారంట? అతిశయపడుదురు. అతిశయపడుదురంటే వారిని బట్టి ఆనందిస్తారు. దేవుడు చేస్తున్న మేలు బట్టి దేవుని కొనియాడటం, దేవుని స్తుతించడం, దేవుని కీర్తించడం, ఇది ఎంతైనా గొప్ప భాగ్యమని భక్తుడు తన జీవితంలో అవలంబించుకున్నాడు. కనుకనే అంటున్నాడు కదా, నీవు నాకు మహోపకారములు చేసి ఉన్నావు, అందుకే ఆయన నామమును నేను కీర్తించెదను అంటున్నాడు. ఈ రాత్రికాల సమయంలో కూడా మరి సహోదరుల కుటుంబాన్ని దేవుడు ఎన్నోకమైనటువంటి పరిస్థితులన్నిటిలో నుండి ప్రభు కాపాడాడు కనుక, దేవుని యందు వారు నమ్మిక ఉంచి ఉన్నారు కనుక దేవుడు ఏం చేశాడు? మహోపకారములు చేసి ఉంచాడు.
అందుకనే వారి హృదయం దేవుని బట్టి ఆనందిస్తూ ఉంది, దేవుణ్ణి బట్టి స్తుతిస్తూ ఉంది. అందుకని ఆయన సన్నిధిలో దేవుడు చేసిన మేలు మరవకుండా ఆయన నామమును ఆయన ప్రజలతో కలిసి స్తుతించడము నా కుటుంబానికి ఆశీర్వాదకరము, హల్లెలూయా అని వారు ఎంచుకున్నారు. కనుకనే ఈ రాత్రి ప్రత్యేకమైన కూడికను ఏర్పాటు చేసుకునడానికి దేవుడు కృపనిచ్చాడు. మొదటిగా మనం చూస్తే, ఎందుకయ్యా నీవు నాకు మహోపకారములు చేసావు, ఎందుకు నీ నామాన్ని నేను కీర్తించాలని భక్తుడు అంటున్నాడంటే, నా ప్రాణమును శ్రమ నుండి నీవు తప్పించావు. ఒకటి ఎక్కడి నుండి తప్పించాడంట? శ్రమ నుండి నా ప్రాణమును తప్పించావు. 143వ కీర్తన 11వ వాక్యం.
యెహోవా, నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము.
యెహోవా, నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము.
నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమలో నుండి
శ్రమ నుండి నా ప్రాణమును తప్పించుము.
తప్పింపుము. నేను నీ సేవకుడను.
నేను నీ సేవకుడను.
నీ కృపను బట్టి నా శత్రువులను సంహరింపుము.
నీ కృపను బట్టి నా శత్రువులను సంహరింపుము అంటున్నాడండి. ఒకటి, నా ప్రాణమును శ్రమ నుండి నీవు తప్పించు. నిజమే, బిడ్డలను ప్రభువు తప్పించాడు. ఆపద సమయముల నుండి, కష్టకాలముల నుండి, భయంకరమైనటువంటి బలహీనతల నుండి ప్రభు తప్పించి ఈ రోజున మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, ఈ రోజున సహోదరులు తన జాబు తను చేసుకునడానికి, మరి మరలా బిడ్డలు చక్కగా స్కూల్కి వెళ్ళడానికి, మరి బిడ్డలకు కావలసిన ఆరోగ్యము, నెమ్మదిని, క్షేమాన్ని ప్రభు అనుగ్రహించాడు. అందుకనే దావీదు అంటాడు, నీవు నాకు మహోపకారములు చేసి ఉన్నావు. కారణం దేనికై అంటే, నా ప్రాణమును శ్రమ నుండి నీవు తప్పించి ఉన్నావు. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి గడిచిన 2 నెలల క్రితం అంటుకుంటా అన్ను కూడా చిన్న యాక్సిడెంట్ ఎదురైనప్పటికీ కూడా ఆ బలహీనతలో దేవుడు ఎటువంటి అపాయము కానీ ఎటువంటి పరిస్థితుల్లో చిక్కబడకుండా దేవుడే తన కుమారుణ్ణి ప్రభువు తన దూతల చేత ఎత్తి పట్టుకొని ప్రభువు కాపాడాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు అనేక సందర్భాలలో, అనేక పరిస్థితులలో, అనేక ఆపద సమయంలో ఆయన బిడ్డలను ప్రభు ఏం చేస్తాడంటే తప్పిస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. తప్పించడానికి కారణం ఏమిటంటే, దేవా నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక.
నమ్మిక ఉంచిన ప్రతి బిడ్డను దేవుడు ఏం చేస్తాడంటే తప్పిస్తాడు. ఆయన నామాన్ని బట్టి వారు ఆయన కీర్తిస్తారు. రెండవది అంటున్నాడు, తప్పించిన దేవుడు ఈ రోజు ఏమిచ్చాడంటే ఆయన నాకు, దేవుడు నాకు ఆనందాన్ని కలుగు చేశాడు. ఏం కలుగు చేశాడు? ఈ రోజున ఆయన సన్నిధిలో కూడి ఆయన ప్రజలందరి ఎదుట దేవుని ఆనందంతో దేవుని స్తుతించగలుగుతున్నారు, దేవుని ఆరాధించగలుగుతున్నారు, ఆయన నామాన్ని మహిమపరచగలుగుతున్నారు. కారణం ఏమిటంటే నా దేవుని యందు నేను ఆనందించదను. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడు ఆనందం కలుగుతుంది? శ్రమ నుండి మన ప్రాణము తప్పించబడినప్పుడు, కష్టాల నుండి మనం బయటకు వచ్చినప్పుడు, మన కుటుంబము మన బిడ్డలకు క్షేమము ఆరోగ్యము కలిగినప్పుడు దేవుడు మనకేం కలుగు చేస్తాడు? ఆనందము. ఆనందాన్ని బట్టి దేవుని ఏం చేస్తాము? దేవుణ్ణి స్తుతించగలుగుతాం, దేవుణ్ణి మహిమపరచగలుగుతాం. అందుకని ఈ రాత్రికాల సమయంలో దేవుని యందు నేను ఆనందిస్తాను అని బిడ్డలు కూడా ఆయన సన్నిధిలో ఈ రీతిగా మన అందరిని కూడా సమకూర్చుకొని ఆ దేవుని యందు ఆనందించే గొప్ప భాగ్యాన్ని కుటుంబానికి ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. హబక్కూకు రాసిన గ్రంథము 3వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చూస్తే,
నేను యెహోవా యందు ఆనందించి
నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను.
నా రక్షణకర్త అయిన నేను సంతోషించెదను.
దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటున్నాడు భక్తుడు? అంటున్నాడు, నేను యెహోవా యందు ఆనందిస్తాను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషిస్తాను.
నేను యెహోవా యందు నా రక్షణకర్త అయిన
ఈ రోజున మరి సోమేశ్వర గారు నమ్మినటువంటి ఆ రక్షణకర్త అయిన దేవుని యందు కుటుంబము ఆనందించడానికి, కుటుంబము సంతోషించడానికి, దేవుణ్ణి కీర్తించడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి ఇటు గొప్ప అవకాశాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఆ దేవునికి ఎంత ఇచ్చినాను మన రుణము తీర్చలేము. దేవునికి మహిమ కలుగును గాక. భక్తుడైన హబక్కూకు అంటున్నాడు, నా రక్షణకర్తైన నా దేవుని యందే నేను ఆనందిస్తాను. ఎందుకయ్యా దేవుని యందు ఆనందిస్తున్నావు? సాలలో పశువు లేవు, ఇగో పొలములో నీరు లేవు, పంట చేతికి రాలేదు, ఒలివ చెట్లు కాపు లేకపోయి ఎందుకు నీకు ఆనందం అంటే, అవి పండినా పండకపోయినా, అవి నా బ్రతుకులో ఉన్నా లేకపోయినా నా దేవుని యందు నేను ఆనందిస్తాను. హల్లెలూయా. ఈ రోజున బిడ్డల జీవితాల్లో దేవుని యొక్క మహాకృప, దేవుని యందు ఆనందించడానికి, దేవుని యందు సంతోషించడానికి దేవుడు ఎన్నో సందర్భాల్లో శ్రమ నుండి బిడ్డలను ప్రభువే కాపాడుతూ వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక.
దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు అండి. ఆయన బిడ్డలకు ఆపద కలిగితే ఆయన చూసి ఊరుకునేవాడు కాదు. ఆ ఆపత్కాలములో దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన శ్రమ నుండి వారి ప్రాణమును దేవుడు విడిపిస్తాడు, తప్పిస్తాడు. తన మహిమ కొరకు ఆయన సన్నిధిలో సాక్షార్థమై దేవుడు నిలబెడతాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి గడిచిన దినాల్లో సహోదరులకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి వారు దేవుని సన్నిధిలో అనేక సందర్భాల్లో సాక్ష్యాన్ని మనతో పంచుకున్నారు. వారిని దేవుడు ఏ రీతిగా కాపాడాడో, ఏ రీతిగా దేవుడు రక్షించాడో, ఈ రోజున ఏ రక్షణ ఆనందాన్ని కలిగి దేవుని స్తుతించగలుగుతున్నారో, గడిచిన దినాల్లో వారు ఎన్నో సందర్భాల్లో వారి సాక్ష్యాన్ని మనతో ఏర్పరచుకున్నారు. అయినప్పటికీ దేవుడు మరి గడిచిన దినాల్లో ఇదే రోజులో వారి జీవితాల్లో కలిగిన అపాయముల నుండి ప్రభు కాపాడినందుకు దేవుడు చేసిన మేలు మరవకుండా దేవుని స్తుతించగలుగుతున్నారంటే ఇది చాలా గొప్ప విషయము. అందుకనే భక్తుడైన హబక్కూకు అంటాడు, నా దేవుని యందే నేను ఆనందిస్తాను. లోకములో నాకు ఆనందం లేదు, లోకములో నాకు సంతోషము లేదు. ఎప్పుడయ్యా ఒక వ్యక్తికి ఆనందము సంతోషం అంటే మన దేవుడైన యెహోవా యందే మనకు ఆనందము దొరుకుతుంది. హల్లెలూయా. ఆయన సన్నిధిలో ఆయన స్తుతించడమే మన కుటుంబానికి సంతోషము, సమాధానము, నెమ్మదిని దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకని ఒకటి రెండవది అంటాడు, నా దేవుని యందే నేను ఆనందిస్తాను. రెండవది అంటాడు, యెషయా గ్రంథం చూడండి, 12వ అధ్యాయం 2వ వాక్యం. 12వ అధ్యాయము 2వ వాక్యం.
ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు.
ఏమిటి?
ఇదిగో నా రక్షణ
ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను.
నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే, నాకు బలము ఆయనే, నా కీర్తనాస్పదము
యెహోవా యెహోవాయే నా బలము ఆయనే, నా కీర్తనాస్పదము ఆయనే, నాకు రక్షణకు ఆధారమాయను.
నాకు రక్షణాధారమాయెను.
దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున ఏ దేవుని యందు నమ్మిక ఉంచారో ఆ దేవుడైన యెహోవా యెహోవాయే నాకు బలము. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన బిడ్డలకి ఎలాగుంటాడు ఆయన? ఆయన బలమైన దేవుడు. అందుకని నా కీర్తనాస్పదము ఆయనే, నా రక్షణకు ఆధారము కూడా ఆయనే. కనుక ఆ దేవుని యందే నేను ఆనందిస్తాను. ఆ దేవుని యందే, ఆయన ప్రజల యందే, ఆయన చేసిన మేలు బట్టి నేను నా కుటుంబము ఆయన సన్నిధిలో సంతోషించగలుగుతున్నాము. హల్లెలూయా.
మూడవదిగా అంటున్నాడు చూడండి, ఇదిగో దేవుని బలిపీఠం యొద్దకు నన్ను నడిపించిన దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. ఈ రోజున దేవుని యొక్క మహాకృప, మరి అనుకోకుండా హాలిడేస్ రావటం, బిడ్డలు చీరాలు రావటం, ఈ రాత్రి ప్రత్యేకమైన కూడికని ఏర్పాటు చేసుకొని దేవుడే ఆయన బలిపీఠం యొద్దకు ఆయన నమ్మిన బిడ్డలను ఏం చేశాడంట? నడిపించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. 43వ కీర్తన, కోరా కుమారులు అంటున్నాడు. 43వ కీర్తన 4వ వాక్యాన్ని చదువుకున్నాం.
అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు, అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు
అమ్మా, అప్పుడు నేను దేవుని బలిపీఠము యొద్దకును
నాకు ఆనంద సంతోషములు కలుగజేయు
నాకు ఆనంద సంతోషములు కలుగు చేసిన నా దేవుని యొద్దకు చేరేదను.
దేవుని యొద్దకు చేరెదను.
దేవునికి మహిమ కలుగును గాక. ఏం కలుగు చేశాడంట?
ఆనంద సంతోషం.
అప్పుడు నేను దేవుని బలిపీఠము యొద్దకును నాకు ఆనంద సంతోషములు కలుగు చేసిన దేవుని యొద్దకు నేను చేరేదను. దేవా, నా దేవా, సితార వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటున్నాడు కోరా కుమారులు? నేను దేవుని బలిపీఠము యొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగు చేసిన దేవుని యొద్దకు ఈ రోజున ఆయన సన్నిధికి కుటుంబం అంతా కూడా చేరి ఆయన బలిపీఠం యొద్ద కూర్చొని వారికి ఆనంద సంతోషములు కలుగు చేసిన దేవునికి సితార వాయించుచు నేను యెహోవాకు ఏం చెల్లిస్తానంటున్నారు అంటే, ఆయన చేసిన మేలు మరవకుండా ఆయన సన్నిధిలో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. కోరా కుమారులు కూడా అనేక సందర్భాల్లో దేవుడు తప్పించారు. వారి పూర్వీకులు దేవుని మాటలు వినకపోయినా తప్పించబడిన వారి కుమారులు మాత్రము యెహోవా మందిరములోనికి చేరారంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన బలిపీఠమును ఆశ్రయించారంట, ఆయన పాదాలు ఆశ్రయించారంట. అందుకనే 84వ కీర్తన అంటాడు, నీ బలిపీఠము యొద్ద నివసించే భాగ్యము మాకు నీవిచ్చేవయ్యా. పిచ్చుకలకును గూటి స్థలమును, వాన కోకిలకును గూటి స్థలమును ఇచ్చి అటువంటి భాగ్యాన్ని నీ మందిర ఆవరణములో నువ్వు మాకు ఇచ్చేవయ్యా. నీ బలిపీఠములు యొద్దకు చేరే ఆ గొప్ప ధన్యతను మాకు ఇచ్చేవయ్యా. నీ దేవుని ఎంతగానో వారు స్తుతించారంట. ఈరోజు కూడా శ్రమ నుండి ఒకటి వారి ప్రాణాన్ని తప్పించారు.
ఈ రోజున దేవుని యందు ఆనందించే భాగ్యాన్ని ఇచ్చారు. మూడవదిగా ఆయన బలిపీఠం యొద్దకు చేర్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యాన్ని కుటుంబానికి దేవుడు ఇచ్చారు. ఇంకా దేవుడు అన్నకు మంచి ఆరోగ్యాన్ని, చేస్తున్న జాబులో ప్రభు తోడుగా ఉండాలి. ఇంకా స్వప్నక్క గారి ఇంకా ఆధ్యాత్మికంగా దేవుడు వారిని బలపరుచున్నట్లుగా, దేవుని సముఖంలో దేవుడు వారి కుటుంబాన్ని వర్ధిల్ల చేయనట్లుగా, ఆశీర్వదించున్నట్లుగా, వారికి ఇచ్చిన బిడ్డలు పిలిచి మరి దర్శన రాజులు దేవుడు బహుగా దీవించినట్లుగా, వారిని దేవుడు ఆశీర్వదించినట్లుగా, ఇంకా దేవుడు వారిని అభివృద్ధి చేయనట్లుగా, ఎల్లప్పుడూ సదాకాలము ఆయన బలిపీఠం యొద్దకు చేరి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ఆ గొప్ప భాగ్యాన్ని దేవుడు వారి బ్రతుకు కాలం అంతా కూడా దేవుడు అనుగ్రహించును గాక. హల్లెలూయా. చివరిగా అంటున్నాడు, ఎప్పుడైతే ఆయన బలిపీఠం యొద్దకు చేరి ఆయన ఆనందిస్తారో, 41వ కీర్తన 12వ వచనం అంటాడు,
నా యథార్థతను బట్టి
నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు, నీ సన్నిధిలో నిత్యము నన్ను నిలవబెట్టెదవు.
నీవు నన్ను ఉద్ధరించుతున్నావు. నీ సన్నిధిని ఇశ్రాయేలు దేవుడు
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతింపబడునుగాక. హల్లెలూయా. ఎవరి దేవుడు అంట? ఇశ్రాయేలు దేవుడు శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు ఆయన స్తుతింపబడతాడు. ఎవరి ద్వారా స్తుతింపబడతాడంటే, నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు. నిజమే, మరి అన్నగారు యథార్థవంతుడుగా నీతిమంతుడుగా ఉండి దేవుణ్ణి స్తుతిస్తున్నారు కనుకనే దేవుడు వారిని ఉద్ధరించారు. శ్రమలో దేవుడు వారిని ఆదరించారు. నిత్యము ఏమంటున్నాడు? నిత్యము నీ సన్నిధిలో నన్ను నిలవబెట్టెదవు. దేవునికి మహిమ కలుగును గాక. కలిగిన ఆపదల నుండి విడిపించి ఈ రోజున మరి గడిచిన దినాలన్నిట ప్రభువు ఆయన సన్నిధిలో నిలవబెట్టాడండి. అందుకని యెహోవా నామము ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంట? శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు ఆయన నామమే స్తుతింపబడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏ కుటుంబము ద్వారా దేవుని నామము స్తుతింపబడుతుందో, ఏ కుటుంబము ద్వారా దేవుడు ఆనందిస్తూ ఉంటారో ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తారు. వారి సంతతి వారు దేవుని మందిరంలో ఎలా ఉంటారంటే పచ్చని ఒలీవ మొక్కల వలె ఉంటారు. 52వ కీర్తన అంటాడు కదా 8వ వచనంలో, నేనైతే యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను దేవుని మందిరములో పచ్చని ఒలీవ మొక్క వలె ఉన్నాను.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ నిత్యము దేవుని
నిజమేనండి. ఈరోజున దేవుని మందిరములో వారు పచ్చని ఒలీవ మొక్కల వలె కుటుంబంతో కలిసి దేవుని ఆనందిస్తూ శ్రమ నుండి ఒకటి తప్పించాడు. రెండవది, నాకు ఆనందము కలుగు చేసిన దేవుని యందు నేను సంతోషిస్తాను. మూడవది అన్నాడు, నన్ను బలిపీఠం యొద్దకు చేర్చిన దేవుణ్ణి నేను కృతజ్ఞతాస్తుతులతో కీర్తిస్తాను. దేవుడు చివరిగా కుటుంబానికి ఇస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 28 అధ్యాయము 8వ వాక్యాన్ని మనం చదువుకుంటే,
నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోను నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును.
నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోను నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును.
నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును.
నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశము ఆయన సోమేశ్ అన్న గారిని, అక్కను, వారి బిడ్డలను ఆశీర్వదించునుగాక, ఆయన దీవించునుగాక.
నిన్ను ఆశీర్వదించును.
నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు, మరి వారు చేయు ప్రయత్నములన్నిటిలో యెహోవా దీవెన నుండునుగాక, యెహోవా ఆశీర్వాదము వారి కలుగునుగాక. ఆ దేశములు వారు సురక్షితముగాను, ఆరోగ్యకరముగాను, ఆశీర్వాదకరంగా ఉండి మరి అన్నను, అక్కను, బిడ్డలను దేవుడే ఆ దేశమందు వారిని ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. చివరి వాక్యము, నీవు నాకు మహోపకారములు చేసి ఉన్నావు, నేను నీ నామమును కీర్తించెదను. ఈ రాత్రి దేవుడు చేస్తున్న మేలు మరవకుండా ఆయన నామాన్ని కీర్తిస్తున్నారు, ఆయన నామాన్ని ఘనపరుస్తున్నారు, ఆయన నామాన్ని మహిమపరుస్తున్నారు. ఈ రాత్రి ప్రత్యేకమైన కూడికని ఏర్పాటు చేసుకుని దేవుడు ఇటువంటి పరిస్థితుల నుండి దేవుడు మమ్మల్ని, మా కుటుంబాన్ని కాపాడి ఈరోజు ఆనందము, సంతోషము, సమాధానము ఇచ్చిన దేవుణ్ణి ఆయన చేసిన మేలు మరవకుండా ఆయన నాకు మహోపకారములు చేసి ఉన్నారని ఆ మహోన్నతుడైన దేవుని కీర్తిస్తూ ఉన్నారు, ఘనపరుస్తూ ఉన్నారు, మహిమపరుస్తూ ఉన్నారు. కనుక దేవుడైన యెహోవా వారిని, వారి కుటుంబాన్ని ఈ మిగిలినటువంటి దినములన్నిట దేవుడు క్షేమమును, ఆరోగ్యాన్ని ఇచ్చి వారు చేయు ప్రయత్నాలన్నింటిలో కూడా దేవుడు సమాధానమును, వారి ఆశను దేవుడు నెరవేర్చి ఉన్నతమైన మార్గాల్లో సదాకాలము దేవుని కృపాక్షేమములతో కుటుంబాన్ని దేవుడు ఆదరించి, బలపరిచి, కాపాడి తన మహిమ కొరకు ఆయన సన్నిధిలో సదాకాలము ప్రభు నిలబెట్టునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. విత్తబడిన వాక్యాన్ని దేవుడు మన హృదయంలో నీరు కట్టి ఫలింపు చేయనట్లుగా ఈ రాత్రి దేవుడు తన దాసుని కుటుంబముతో ఆయన మాకు మహోపకారములు చేసి ఉన్నారు, ఆయనను మేము కీర్తించెదము. ఎవరి ఎడల ఆయన మహోపకారములు చేస్తారంటే దేవుని యందు నమ్మిక ఉంచిన వారి ఎడల. ఈ రోజున వారు దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నారు కనుకనే ఒకటి శ్రమ నుండి వారి ప్రాణము తప్పించాడు. ఈ రోజున రెండవదిగా దేవుని యందు ఆనందించి సంతోషించే భాగ్యాన్ని కుటుంబానికి ఇచ్చారు. మూడవదిగా ఆయన బలిపీఠం యొద్దకు దేవుడిని నడిపించారు. ఆయన సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యాన్ని దేవుడు కుటుంబానికి ఇచ్చారు. దేవుడు ఏ వాగ్దానాలు అయితే బిడ్డల జీవితాలకు ఇచ్చారో అట్టి వాగ్దానాలు వారి జీవితాల్లో ప్రభు స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదించినట్లుగా క్లుప్తముగా సమయోచితముగా ఆ కుటుంబ ఆశీర్వాదము కొరకే ప్రార్థన చేసుకున్నాం. శాంతకుమార్ ఆంటీ గారు చిన్న ప్రార్థన చేస్తారు. ప్రార్థన.